తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వే వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఇక్కడ ఆదాయం కంటే వ్యయం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీలైనంత వరకు ఆ వ్యయం దుర్వినియోగం కాకుండా వీళ్ళు తప్పనిసరిగా దాన్ని స్థిరాస్తులకు మళ్లించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. గృహ నిమిత్తం చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక, స్థల నిమిత్తం వరాహాయ ధరణి విద్వారకాయ త్రివిక్రమాయ మహాని శ్లోకాలను బాగా పఠించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆర్థిక ప్రయోజనాలతో పాటు నష్టపోకుండా వీలైనంత వరకు మంచి గృహం కానీ మంచి స్థలం కానీ దొరకడానికి, ఇతరుల చేతిలో మోసపోకుండా ఉండడానికి ఆస్కారం అనేది ఉంది కొను కొనుగోలు సమయంలో ఒకవేళ అలా కనుక చేయగలిగితే. ఇక రాజపూజ్య అవమానాలు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి వీలైనంతవరకు ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే పుణ్యబలం పెంచుకొని తప్పనిసరిగా వీళ్ళకి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ప్రయోజనాలు అనేవి ఉంటాయి. ఇక ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఈ గురుడు నవమ స్థానంలో, తర్వాత వృషభ రాశిలోకి దశమ స్థానంలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవమ స్థానంలో ఉన్న సమయంలో కొంత సమయమే అయినప్పటికీ కూడా అది వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. ఏ రకంగా అంటే అనుకూలం అనేది తండ్రికి సంబంధించి కానీ పెద్దవాళ్ళకి సంబంధించి కానీ వాళ్ళ యొక్క సహకారాలు, ఆ సహకారాలతో పాటుగా వీళ్ళకి వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ సహాయంతో వీళ్ళు ముందుకెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పచ్చు. అంటే విద్యాపరంగా ముందుకెళ్ళాలనుకున్నా, సంతానం విద్యాపరంగా ముందుకు వెళ్ళాలనుకున్నా, తర్వాత దీంతో పాటుగా వ్యక్తిగతంగా ఒక గౌరవం, ఒక గుర్తింపు, అలాగే ఒక ధైర్యం పెరగడం, ఇలాంటివన్నీ అంటే ఇలాంటివి ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో ఏంటంటే సహకారం మాత్రం ఆశించిన స్థాయిలో వ్యక్తులతో కొద్దిగా తగ్గుతుంది. అయినప్పటికీ పెద్ద తేడా ఏమి ఉండదు, కానీ మొత్తానికైతే బాగుంటుంది. కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ కొంచెం సమయమైనా. తర్వాత గురుడు వృషభ రాశిలోకి రావడం జరుగుతుంది. అది దశమ స్థానం అయింది, శత్రుక్షేత్రం అయింది. ఎప్పుడైతే అందులోకి రావడం జరిగిందో వృత్తిలో కొంత చికాకులు, లేకపోతే గౌరవం కొంత తగ్గడం లాంటిది, అధిక శ్రమలు, ఒత్తిడులు లాంటివి, ఇలాంటి వాటికైతే ఆస్కారాలు ఉంటాయి. ఉన్నాక దాంతోపాటుగా ఏంటంటే మాట విలువ అనేది కొంత తగ్గుతుంది. కుటుంబంలో ఆర్థిక విషయాల్లో కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఉంటుంది. విద్యకు సంబంధించి, వాహనాలకు సంబంధించి మిత్రుల సహకారంతో కానీ అనుకూల ఫలితాలు సాధిస్తారు. అదొకటి. ఇక రెండోది ఏంటంటే వీళ్ళకి ఎప్పుడైతే షష్ఠ స్థానాన్ని గురుడు దర్శిస్తాడో, అది కూడా నీచైన షష్ఠ స్థానాన్ని దర్శించడం వల్ల వీళ్ళకి వీళ్ళల్లో స్వార్థాన్ని వీళ్ళ వ్యక్తులు బయటపెట్టడం ద్వారా కానీ, లేకపోతే ఇతరుల స్వార్థం వల్ల వీళ్ళు నష్టపోవడం కానీ జరిగి అగౌరవం అనేది పొందే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు తొందరపడి వ్యక్తుల్ని నమ్మేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. స్వార్థరహితంగా ఆలోచనలు చేయాలి. అప్పుడు తప్పనిసరిగా ఈ ఘర్షణ నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది అనుకోవచ్చు. ఇంకా శని భగవాను నుండి తీసుకుంటే సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా కూడా సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. ఈ సమయంలో వీళ్ళకి సామాజిక సంబంధాలు కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ, లేకపోతే జీవిత భాగస్వామి కానీ వీళ్ళందరితో కూడా అనుకూలమైన వాతావరణాన్ని వీళ్ళు పొందుతారు, అంటే చక్కగా. అయితే కానీ తృప్తి అనే విషయంలో కొంత అసంతృప్తి అనేది తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలోనూ, తర్వాత ముఖ్యంగా వ్యక్తిగత గౌరవం విషయంలో కానీ, ఆరోగ్య అంశాల్లో కానీ కొంత ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి, వ్యాయామ ప్రాణాయామాలు చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ ముందుకెడితే వాళ్ళకి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా గృహ వాహన విషయాల్లో కూడా కొంత ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా విద్యార్థులు విద్యాపరంగా ఈ ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి హనుమాన్ చాలీసా చేయాలి పిల్లలకు కూడా విద్యాపరంగా అభివృద్ధిలోకి రావడానికి. అలాగే వీళ్ళు కూడా తప్పనిసరిగా శని దోష నివారణకి అంటే ఈ యొక్క దానికి వీలైతే, ఇప్పుడు శని దోష నివారణ అంటే చాలా రకాలు ఉంటాయి. అదే విష్ణు దీపారాధన అంటే వెంకటేశ్వర దీపారాధన కానీ, లేకపోతే రావి చెట్లకు ప్రదక్షిణ, ఎవరి ఆల్రెడీ ఈ పాటికి రకరకాలు చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని వాళ్ళు ఇంకొంచెం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది బాగుంటుందని భావన చేయొచ్చు. ఇక దాంతోపాటుగా ఈ రాహుకేతువులు వచ్చేప్పటికి వీళ్ళకి అష్టమ స్థానంలోనూ ద్వితీయ స్థానంలోనూ ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే అష్టమ ద్వితీయ స్థానంలో ఉండడం జరుగుతుందో ఆరోగ్య విషయంలో కానీ, ఆకస్మిక ఖర్చుల విషయంలో కానీ, అనుకోని ఇబ్బందులు కానీ, లేకపోతే విమర్శలకు కానీ అవకాశాలు ఒకటి. రెండోది ఆర్థిక విషయాల్లో, మాట విషయంలో, కుటుంబ ఘర్షణల్లో అవకాశం, అంటే ఇలాంటి వాటికి మాట నిలబెట్టుకోలేకపోవడం. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం గట్టిగా వాళ్ళు రాహుకేతులకు సంబంధించి జపాలు అంటే ఏ రకమైన జపాలు చేసుకుంటాము? దుర్గే స్మృత హర్షభీతి మశేషియంతో స్వస్థే స్మృత మతిమతి శుభాందదాసి దారిద్ర్య దుఃఖ పరిహారిణి కాతుధన్య సర్వోపకారకరణాయ సుహార్ద చిత్త. ఇంత చేయలేము కనీసం శ్రీ దుర్గాయ నమః, శ్రీ గణేశాయ నమః అనే శ్లోకాల్ని బాగా పఠించుకుంటూ ఉన్నా కూడా దాని యొక్క సమస్యని మనం అధిగమిస్తూ ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి ఈ విషయాల్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి.
అంటే పరిహారం కూడా ఇదే చేసుకోవాలి.
మా పరిహారం ప్రత్యేక పరిహారం చెప్తాను. ఇది మామూలుగా చెయ్యాలి ఈ రాశి వాళ్ళు. ఇదే మాత్రం కాకుండా మామూలుగా చెప్పే ప్రత్యేక పరిహారంలో మనం చెప్పేది ఏంటంటే శ్రీదత్త శరణమ్మమ్మ అనేది. అది కూడా ప్రతిరోజు ఉదయం ఐదు టు ఆరు మధ్య, సాయంత్రం ఆరు టు ఏడు మధ్య చక్కగా చేసుకుంటే ఫలితం బాగుంటుంది. శ్రీదత్త శరణమ్మమ్మ అన్నది వీళ్ళు చేయవలసిన మొదటి శ్లోకంగా భావించవచ్చు. దత్త మందిరాలకు వెళ్ళడం కూడా వీళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళకి ఆరోగ్యపరంగా కానీ లేకపోతే ఆటంకాలను అధిగమించడంలో కానీ అన్ని విధాలా బాగుంటుందని భావించాలి.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.